హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఏప్రిల్ 17 గురువారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఎలాంటి పరిహారాలు చేయాలనేది చూద్దాం. ఈ రోజు చంద్రుడు వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ద్వాదశ రాశులపై జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం ఉంటుంది. సో ఎలా ఉంటుంది, చతుర్గ్రాహి యోగం కూడా ఏర్పడబోతుంది. అయితే మేషరాశి విషయానికి వస్తే ఈ రోజు వీళ్ళు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా పురోగతి లభించే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రతిష్టాత్మక ప్రణాళికలు అంటే ముఖ్యమైన పనులు ఏవైనా కూడా ఉంటే ప్రస్తుతానికి అవి వాయిదా వేసుకుంటేనే మంచిది. దేశీయంగా మీ భాగస్వామితో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఈరోజు అస్సలు ఉండదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, సామరస్యం లేకపోవడం కూడా జరుగుతుంది. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు మీకు 70% వరకు అదృష్టం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం శ్రీ మహావిష్ణువుని పూజించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈరోజు ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎక్కడైనా పని చేస్తుంటే మీ సేవా పరిస్థితులు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మార్పు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. మీ భాగస్వామితో ఈరోజు నాణ్యమైన సమయాన్ని మీరు గడుపుతారు. మీరు వివాహ వయసులో ఉంటే ఈరోజు వివాహానికి సంబంధించి కూడా పనులు జరిగే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు 93% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అవసరం ఉన్న వాళ్ళకి ఎవరికైనా పేదవాళ్ళకి ఏదైనా ఒక డబ్బు సహాయమో లేదా ఆహారమో ఏదో ఒకటి దానం చేయండి, అంత మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారాలు ఈరోజు మంచి లాభాలను పొందే అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో ప్రమోషన్స్ వచ్చి జీతాలు పెరిగే ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీ భాగస్వామి వ్యక్తిగత అవసరాలను మీరు చూసుకుంటారు. మీ ప్రయత్నాలు వ్యక్తిగత సంబంధాలను కూడా మెరుగుపరిచే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సంబంధాలను సుసంపన్నం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు కూడా ఈరోజు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు 88% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శ్రీకృష్ణుణ్ణి పూజించండి. శ్రీకృష్ణుడికి సంబంధించిన మంత్రాలు కానీ లేదంటే అష్టోత్తరాలు కానీ ఇలాంటివి చదువుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే వస్తాయి. కెరియర్ పరంగా పురోగతి అయితే మీకు లభిస్తుంది. ఉద్యోగులు ఈరోజు ముందుకు సాగడం వల్ల చాలా కష్టమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రయత్నాలకు ఉన్నతాధికారుల ఆమోదం కూడా లభించకపోవడం వల్ల మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ కృషి ప్రయత్నాలన్నీ ఈరోజు కొంచెం వ్యర్థమయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రయత్నాలను విజయవంతం చేయడానికి మీ విధానంలో ఆచరణ ఏదైనా కూడా చాలా క్లిష్ట క్లియర్గా చేస్తే మీకు సలహాలు ఎవరైనా ఇస్తే కూడా అవి తీసుకోవడానికే ప్రయత్నించండి. మీ భాగస్వామి పట్ల ఈరోజు చాలా సపోర్టివ్గా, ప్రేమగా ఈరోజు మీరు ఉంటారు. మీ ప్రేమ జీవితంలో మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు బయట పార్టీలు కూడా చేసుకొని ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు 74% వరకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణువు జపమాలలో తీసుకొని ఆ జపమాలతో మీరు విష్ణు మంత్రాన్ని 108 సార్లు జపించండి. అంటే ఓం నమో విష్ణుయాయ నమః లేదంటే ఓం నమో వెంకటేశ్వరాయ నమః అని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి. అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. అయితే కొన్ని సందర్భాల్లో మీరు నిరాశపడే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈరోజు ఇతరులపై ఆధారపడాల్సి వస్తుంది. కాబట్టి తొందరపాటు చర్యలకు దూరంగా ఉండండి. దేశీయంగా మిగిలిన కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. మీ ప్రేమ జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. ఆర్థిక పరిమితులు లేదా ఆరోగ్య సమస్యలు వంటివి కొన్ని అసహ్యకరమైన పరిస్థితులు సంబంధంలో సమస్యలను సృష్టించే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు మిశ్రమంగానే ఉంటాయి. ఈ రోజు మీకు 69% వరకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివయ్యకు తెల్ల చందనం సమర్పించండి. అంటే భస్మాన్ని శివయ్యకు అభిషేకం లాగా చేయండి. ఆ భస్మాన్ని మీరు కూడా నుదిటి మీద పెట్టుకోండి. అంతా మంచి జరుగుతుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు కెరియర్ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. అనేక రంగాల్లో మీకు గొప్ప అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయాలు సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఆదాయంతో పాటు స్థానం, ప్రతిష్ట కూడా పెరుగుతాయి. కుటుంబ విషయాల గురించి కొంచెం చింతించకండి. మీ సమస్యలను ఆచరణలో పెట్టి ఆలోచనతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ వైవాహిక జీవితంలోనూ సంతోషంగా ఉంటారు. వ్యాపారులు ఈరోజు మంచి లాభాలను పొందే అవకాశం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. ఈ రోజు మీకు 66% వరకు అదృష్టమైతే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంకటహర గణేష్ స్తోత్రాన్ని అయితే పఠించండి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు కెరియర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. ఇంక్రిమెంట్స్ లేదంటే మంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలతో ఈరోజు మా ఆఫీస్లో మొత్తం పాజిటివ్ వైబ్సే ఉంటాయి. అయితే వాటిని దుర్వినియోగం చేసుకోకండి. ఈరోజు మీరు వేరే ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే మంచి రోజు అవుతుంది. మీ తెలివితేటలతో ఈరోజు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. మీరు వ్యతిరేక లింగానికి ఆకర్షితులవుతారు. అంటే మీరు అబ్బాయి అయితే అమ్మాయికి, అమ్మాయి అయితే అబ్బాయికి ఈరోజు అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ జీవితం బాగుంటుంది. మీరు కుటుంబ విషయాల కోసం చాలా డబ్బునైతే ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. మీరు మానసికంగా, శారీరకంగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి ఫలితాలను అయితే పొందుతారు.
ఆర్థిక పరంగా ఈరోజు మీకు మెరుగైన ఫలితాలే లభిస్తాయి. ఈరోజు మీకు 68% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు మీరు శివయ్యకు సంబంధించిన ఏవైనా మంత్రాలు కానీ 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు వ్యాపారులకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎలాంటి కొత్త పెట్టుబడి పెట్టినా కూడా దాని ప్రయోజనాలు అప్రయోజనాలు అర్థం చేసుకోకుండా అస్సలు ఏది చేయకండి. మీరు ఎక్కడైనా పని చేస్తుంటే మీ ఉన్నతాధికారుల ముందు గొప్పలు చెప్పుకోవడానికి అస్సలు ప్రయత్నించకండి. మీ సొంత వృత్తిపరమైన లాభం వైపు మరింత ప్రేరణ పొందే అవకాశం ఉంటుంది. మీరు వ్యక్తిగత రంగంలో నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈరోజు మెరుగైన ఫలితాలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు 77% వరకు అయితే అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ గురువు లేదా పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోండి. మీరు అనుకున్న పనులు కూడా చక్కగా జరుగుతాయి. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే ఈరోజు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. వ్యాపారులు ఈరోజు తమ వ్యాపారానికి సంబంధించి ఎక్కడైనా కూడా ప్రయాణించాలని ప్లాన్ చేస్తారు. అది మీకు మంచి లాభాలను తెస్తుంది. కొన్నిసార్లు ప్రేమ ఆధ్యాత్మిక భావాలతో కలిసిపోతుంది. మీ జీవిత భాగస్వామి కుటుంబం నుండి మీకు అన్ని రంగాల్లో మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి వ్యాపారాలలో మీకు మద్దతుగా ఈరోజు చాలా సపోర్టివ్గా ఉంటారు. వ్యక్తిగత సంబంధాలలో శాంతి, కుటుంబ శ్రేయస్సు సంకేతాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు 69% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు మీరు సరస్వతీ దేవిని పూజించండి, మీకు మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు తాము చేసే ప్రయత్నాలన్నింటినీ కొన్ని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ పరంగా మీరు పడిన కష్టానికి ఇప్పుడు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ విజయానికి కృషి మంత్రం అనేది ఉంటుంది. ప్రేమ సంబంధాలు పరస్పర అవగాహన, శ్రద్ధ, ఆప్యాయతపై ఆధారపడి ఉంటాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారులు మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలి అంటే మరింత కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మీకు 91% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగానికి పాలుని అభిషేకంలాగా చేయండి. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. కుంభరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కెరియర్ పరంగా మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. మీ ఇంట్లో శాంతి సామరస్యాన్ని సృష్టించే ప్రయత్నం చేయాలి. మీ ప్రయత్నాలతో మీ ప్రేమ జీవితానికి ప్రాణం పోస్తారు. అందువల్ల మీ భావాలను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు 99% వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు మీరు లక్ష్మీదేవిని పూజిస్తే మీకు అన్ని సమస్యలు తీరుతాయి.
ఇక మీనరాశి విషయానికి వస్తే ఈరోజు చాలా విషయాల్లో మీరు ఆలోచించి ముందడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారులు ఈరోజు మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఎటువంటి కారణం లేకుండా ప్రయోగాలు చేస్తేనే మంచిది. ఇది నమ్మడానికి మీకు కష్టంగా ఉంటుంది, కానీ మీరు ఏది కూడా ప్రీ ప్లాన్డ్గా చేయకండి. సో అలా ఫ్లోలో చేసుకుంటూ వెళ్ళండి, అన్నీ జరుగుతాయి. కాబట్టి మీ తెలివితేటలను ఉపయోగించుకోవాలి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ ప్రయత్నాలలో మీకు చాలా రంగాల్లో అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు మీకు అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఈరోజు మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు 73% వరకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గాయత్రి చాలీసా పారాయణం చేయండి. మీకు ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉండి అన్ని సమస్యలు తీరుతాయి. ఇది ఇవాల్టి ఏప్రిల్ 17వ తేదీ 2025 గురువారం రోజు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. మీకున్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా తీరుతాయి. మీరు సంతోషంగా ఉండటానికి కూడా మంచి జరుగుతుంది. సో మళ్ళీ రేపు రాశి ఫలాల గురించి మనం తెలుసుకుందాం. ఇంకా ఏవైనా మీకు అనుమానాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నివృత్తి చేయడానికే ప్రయత్నిస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.